సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఆధ్యాత్మిక జాగృతి అధ్యాయం 40. పుట్టినరోజు కానుక. పూజ్యశ్రీ భరద్వాజ్ మాస్టర్ గారి జన్మదినోత్సవ సందర్భంగా వారికి కానుకగా మనం ఏమి సమర్పించుకోవాలి అనే విషయాన్ని విశ్లేషిస్తూ, తను మన ధనాలు అంటే భక్తి, ప్రేమ, కృతజ్ఞతలు అంటే వివరిస్తూ పూజ్యశ్రీ అమ్మగారు అక్టోబర్ 2016 సాయిబాబా మాసపత్రికల రచించిన వ్యాసము. పరమ పూజ్య శ్రీ భరద్వాజ మాస్టర్ గారి జన్మదినం వస్తున్నది. ఆయన జన్మదినం మనకు ఎంతో ప్రియమైనది, ప్రత్యేకమైనది, పవిత్రమైనది. కారణం ఆయనే మనకు తల్లి, తండ్రి, దైవము, గురువు కూడా. ఆయనను మించిన అండ మనకు ఎవరూ లేరు. అందుకనే ఆయన గురించి చింతన చేస్తున్నప్పుడు హృదయం ఉప్పొంగుతుంది. ఆయన లీలా శ్రవణంలో లీనమైపోయి మనలను మనమే మర్చిపోతాము. అలాంటి సమయంలో మనము ఆయనకు సర్వము సమర్పించుకుందామని అనుకుంటాము. నాకు సర్వము మీరే అని మనసారా అనుకుంటాము. ఆయనే అన్నీ చేస్తున్నారని, చేయిస్తున్నారని, ప్రతి సంఘటన ఆయన జరిపించేదేనని అట్టి సమయంలో అనిపిస్తుంది కూడా. కానీ ఆ భావం ఎంతోసేపు నిలవదు. అనుక్షణము నిత్య జీవితంలో జరిగే సంఘటనలో ఈ విషయం మర్చిపోతాము. అంటే ఆ విషయం మర్చిపోయి మనం చేస్తున్నట్లుగాను లేక ఇతరులు చేస్తున్నట్లుగాను భావించటం జరుగుతుంది. అంటే మనకు సర్వసమర్పణ చేసుకోవటం సాధ్యపడదన్నమాట. అందుకని దానికోసం ప్రయత్నిస్తూ ఉండటమే మనం చెయ్యవలసిన పని. అయితే పూజ్యశ్రీ మాస్టర్ గారి జన్మదినం సందర్భంగా ఏమి చెయ్యాలి, ఏమి చేద్దామని ఒకసారి ఆలోచించుకుందాము. సాధారణంగా ఈ సందర్భంగా మనకు అనిపించేది పూజ్యశ్రీ మాస్టర్ గారికి భిక్ష, వస్త్రాలు, దక్షిణ ఈ మూడు కానీ ఈ మూడింటిలో ఏదైనా కానీ సమర్పించుకోగలిగితే మనకెంతో తృప్తి లభిస్తుంది. వాటిని మనం సమర్పించుకున్నప్పుడు గురువునకు కొంతవరకు సంతోషం అనిపించవచ్చు. కానీ ఆయన మనం నుంచి కోరేది అదేనా? గురువు వైపు నుంచి ఆలోచిస్తే ఆయన మాటలలోనూ చర్యలలోనూ స్ఫురించేది వేరుగా అనిపిస్తుంది. ఆయన మన నుంచి ఆశించేది మాత్రం తను మన ధనాలనే. తను మన ధనాలంటే ఏమిటి? మన తనువును అంటే శరీరాన్ని, మన మనస్సును, మనకున్న సంపదను ఆయనకు అర్పించడం అన్నమాట. తనువును అర్పించడం అంటే మన శరీరంతో ఆయనకు సేవ చేయడం అన్నమాట. గురువు యొక్క సన్నిధిలో ఉన్నప్పుడు కొంతవరకు ఇది సాధ్యపడవచ్చునేమో గాని నిరంతరం ఆయనకు సేవ చేస్తూ ఉండే అవకాశం అందరికీ ఎల్లవేళలా లభించకపోవచ్చు. అసలు గురువు దగ్గర ఉండటానికి అవకాశమే లేనప్పుడు అది ఎలా సాధ్యపడుతుంది అన్నది ప్రశ్న. నిజమే, గురువు యొక్క సన్నిధిలో ఉన్నప్పుడు కూడా గురువుకు ప్రత్యేకమైన సేవ చేయటం కొంతవరకు కొందరికి లభించవచ్చు, లభించకపోవచ్చు. ఇక్కడ మనము ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి. అసలు గురువు యొక్క సన్నిధిలో ఉండటమే ఎన్నో జన్మల పుణ్యఫలము. అంతటి అదృష్టం కలగటానికి వాళ్ళ అనుగ్రహమే కారణమని గుర్తుంచుకోవాలి. ఆ గుర్తును నిరంతరం నిలుపుకుంటూ ఆ సన్నిధిలోని ఏ ఇతర పనులనైనా సరే గురుసేవగా భావించుకోవాలి. అక్కడ సేవ చేసుకోవడమే అదృష్టం అన్న భావన ఉండాలి. అక్కడ ఎప్పుడు ఎటువంటి సేవ దొరికినా సరే వచ్చిన సేవను చక్కగా సేవ చేసుకోవాలి. ఇక గురువుకు దూరంగా ఉన్నవారు, గురు సన్నిధికి వచ్చినా అట్టి అవకాశం లేనివారు ఏమి చేయాలి అంటే, గురు అంటే అసలు గురువు అంటే శరీరం మాత్రమే కాదు, సర్వత్రా నిండి ఉన్నారని, కనుక మన ఇంట్లో పటం రూపంలో కూడా ఉన్నారని మనం గుర్తుంచుకోవాలి. ఆ గుర్తును నిలుపుకోవటానికి ప్రయత్నిస్తూ ఇంట్లోనూ బయట చేసే పనులు ఆయన సేవగా భావించాలి. అప్పుడు గురు సేవ చేసుకున్నట్లే అవుతుంది. ఇక మనస్సును గురువునకు అర్పించడం అంటే ఏమిటి? మన మనస్సులో వచ్చే ఆలోచనలను ఆయన పరంగా మలుచుకోవటం అంటే ఏ పని చేస్తున్నా అది ఆయన సేవగా భావించటం అలవర్చుకోవాలి. ఇతర ఆలోచనలు వచ్చినప్పుడల్లా వాటిని తొలగించుకుంటూ గురువు యొక్క లీలలను స్మరించుకుంటూ నామస్మరణం చేసుకుంటూ సమయం గడపటం అలవాటు చేసుకోవాలి. కొన్ని పనులు వ్యవహారాలు చేస్తున్నప్పుడు అలా గడపటానికి వీలు పడకపోవచ్చు. అప్పుడు ఆ పని కానీ వ్యవహారం కానీ పూర్తి అయిన తరువాత ఆయనను స్మరించుకోవాలి. మనకు ఏది లభించినా ప్రతిదీ ఆయన ప్రసాదించినదేనని గుర్తు పెట్టుకోవటానికి ప్రయత్నించాలి. అంతేకాదు, ప్రతిదీ అంటే మనం పీల్చే గాలి, నీరు, అగ్ని, నిలబడేందుకు ఆధారమైన భూమి, ఆకాశము మాత్రమే కాక నివసించటానికి ఇల్లు అంటే స్వంత ఇల్లు మాత్రమే కాదు, ఎటువంటి ఆచ్ఛాదనైనా సరే భుజించటానికి ఆహారము, ధరించటానికి వస్త్రాలు, వీటిని అనుభవించటానికి శరీరము, ఇవన్నీ ఆయన ప్రసాదించినవేనని గుర్తుపెట్టుకోవాలి. అంతేకాదు, మనము జన్మించటానికి కారణభూతులైన తల్లిదండ్రులే కాక బంధుమిత్రులు, సమాజంలో మనం ఇలా జీవించటానికి సహకరిస్తున్న సాటి మానవులు ఆయన ప్రసాదించిన వారేనని, మనకు ప్రాణాధారములైన చెట్లు, ఇతర జీవులు ఆయన ప్రసాదించినవేనని గుర్తుంచుకోవాలి. మనస్సు ఇతర ఆలోచనల మీదకు వెళ్తున్నప్పుడల్లా తిరిగి తిరిగి ఆయన స్మరణతో ఇటువంటి ఆలోచనల మీదకు మళ్లించుకోవాలి. ఇక ధనం విషయానికి వస్తే మనకున్న ధనాన్ని మన శక్తి మేరకు మన గురువునకు సమర్పించుకోవాలి. సద్గురువు కోరుకునేది మనము ఇప్పుడు చెప్పుకున్న తను మన ధనాలను మాత్రమే కాక భక్తి, ప్రేమ, కృతజ్ఞతలను కూడా. ఏవి సమర్పించుకోలేకపోయినప్పటికీ భక్తి, ప్రేమ, కృతజ్ఞతలుంటే చాలు ఆయనను సంతృప్తిపరచటానికి. ఇందుకు ఉదాహరణంగా కొన్ని సంఘటనలను ఇక్కడ చెప్పుకోవటం అవసరం. పూజ్యశ్రీ మాస్టర్ గారు ఒంగోలులో సంతపేటలో ఉన్నప్పుడు ఆయన వద్దకు ఒక అవ్వగారు వస్తుండేవారు. ఆమెకు పూజ్యశ్రీ మాస్టర్ గారంటే ఎంతో భక్తి. ఒకసారి ఆయన ఆమెకు శ్రీరామునిగా దర్శనమిచ్చారు కూడా. ఆమె నిరుపేదరాలు. పూజ్యశ్రీ మాస్టర్ గారికి పువ్వులైనా సమర్పించుకోలేని పరిస్థితి ఆమెది. కానీ ఆమె ప్రతిరోజు ఏదో ఒక సమయంలో ఒక్కసారైనా వచ్చి పూజ్యశ్రీ మాస్టర్ గారిని దర్శనం చేసుకునేది. 80 సంవత్సరాలు పైబడిన ఆమె వంగి వంగి నడుస్తూ అతి కష్టంతో పూజ్యశ్రీ మాస్టర్ గారి వద్దకు వస్తుంటే అందరికీ ఆశ్చర్యం వేసేది. ఆయన ఆమె రాగానే ఎంతో ఆదరంతో పలకరించేవారు. ఆమె ఆయన పాదాలకు నమస్కరించి పాదసేవ చేసుకోవటానికి పాదాలు ఇవ్వమని ప్రార్థించేది. పూజ్యశ్రీ మాస్టర్ గారు కృపతో ఆమెకు ఆ సేవను ప్రసాదించేవారు. దాదాపుగా ఎవ్వరికీ లభించని అవకాశం ఆమెకు తరచుగా లభించటమే ఆమె అదృష్టం. ఆమె లౌకికమైన వస్తువులేవి ఆయనకు ఎన్నడూ సమర్పించుకోలేదు. కానీ ఆమెకు పూజ్యశ్రీ మాస్టర్ గారిపై ఉన్న భక్తికి ఆయన ప్రసన్నులై ఆమెను అలా అనుగ్రహించారు. మాస్టర్ గారు ఒంగోలులోని లాయర్పేటలో ఉన్నప్పుడు ఆయన వద్దకు చుట్టుప్రక్కల గుడిసెలలో ఉన్న పిల్లలు చాలామంది అక్కడ జరిగే ఆరతులకు వచ్చేవారు. అంతేకాక రోజులో మధ్య మధ్యలో వచ్చి పూజ్యశ్రీ మాస్టర్ గారికి నమస్కారం చేసుకుని ఆయన ఇచ్చే ప్రసాదాలు తీసుకుని వెళ్తూ ఉండేవారు. ఆ పిల్లలకు పూజ్యశ్రీ మాస్టర్ గారంటే ఎంతో ఇష్టం. ఆయన పుట్టినరోజు వచ్చిందంటే చాలు, వాళ్ళు ఎంతో ఉత్సాహంతో ముందు రోజు తెల్లవార్లు ఆయన కూర్చునే సత్సంగ హాల్ను రంగురంగుల కాగితాలతో అలంకరించేవారు. ఒక పుట్టినరోజున వారంతా వినాయక చవితికి వినాయకుని విగ్రహాలను, పూజా వస్తువులను అమ్మి వాటి ద్వారా వచ్చిన పైకంతో పూజ్యశ్రీ మాస్టర్ గారికి ఒక చొక్కా, ఒక టవలు కొని సమర్పించుకున్నారు. పుట్టినరోజున ఆయన కూర్చున్న స్టేజీ మీదకు వచ్చి ఆ పిల్లలు వాటిని సమర్పించుకోగానే పూజ్యశ్రీ మాస్టర్ గారు అత్యంత వాత్సల్యంతో ఆ వస్త్రాలను అందుకుని అప్పటికప్పుడే అక్కడికక్కడే ఆయన వేసుకున్న చొక్కాను తీసివేసి ఆ పిల్లలు ప్రేమతో ఇచ్చిన చొక్కాను ధరించారు. వారిపై పూజ్యశ్రీ మాస్టర్ గారి వాత్సల్యానికి అవధులు లేనట్లే. అలా తాము ఇచ్చిన చొక్కాను ఆయన ధరించటంతో ఆ పిల్లల ఆనందానికి కూడా అవధులు లేవు. ఇలాంటిదే మరొక ఉదాహరణ. ఒక్కసారి ఒకతను పూజ్యశ్రీ మాస్టర్ గారి వద్దకొచ్చాడు. అతడు అప్పుడప్పుడు ఆయన వద్దకు వస్తూ ఉండేవాడు. పూజ్యశ్రీ మాస్టర్ గారు అతన్ని చూస్తూనే, రా కూర్చో, బాగున్నావా అని అడిగారు. అతను నిరుపేద. అతడు పూజ్యశ్రీ మాస్టర్ గారికి నమస్కరించి ఇలా అన్నాడు, స్వామి, నేను పేదవాడిని, నా దగ్గర ఏమాత్రము డబ్బులు లేవు. మీరు నాకెంతో మేలు చేశారు, ఎన్నో ఆపదలు నుంచి రక్షించారు. అందుకు కృతజ్ఞతగానైనా నేను మీకు ఏమి సమర్పించుకోలేకపోతున్నాను. అందుకని మా దొడ్లో ఉన్న సీమ చింతకాయ చెట్టు ఆకులను మాత్రము ఏరుకొని తెచ్చాను. వాటిని మీరు స్వీకరించగలరా అని అవి మీకు పనికి వస్తాయో లేదోనని అనుమానంగా ఉంది. అతడు ఆ మాటలు పూర్తి చేశాడో లేదో వెంటనే పూజ్యశ్రీ మాస్టర్ గారు, అరెరే, అదేంటోయ్ అలా అంటున్నావు, నేను స్వీకరించకపోవడం ఏమిటి, ఇలా అయితే ఇలా తే అంటూ అతని వద్దనున్న ఆ కాయలను తీసుకుని వెంటనే వాటిలో ఎర్రగా పండిన గింజలను తీసుకుని నోట్లో వేసుకున్నారు. అది చూచిన అతనికి ఆశ్చర్యానికి అవధులు లేవు. అంతులేని ఆనందంతో అతనికి దుఃఖం పొర్లుకొచ్చింది. వెంటనే అతడు, స్వామి, నన్నింతగా కరుణించారా అంటూ ఆయన పాదాలు పట్టుకుని ఎంతగానో దుఃఖించాడు. అప్పుడు పూజ్యశ్రీ మాస్టర్ గారు అతను లేవదీసి ఇలా అన్నారు, నాకేమి సమర్పించుకోలేదని నీవెప్పుడూ అనుకోవద్దు. ఏమి సమర్పించుకోకపోయినా ఏదైనా సమర్పించుకోవాలనే నీ కోరిక, నీ ఆరాటం చాలు నాకు. అప్పుడు నాకు సమర్పించినట్లే. నీవేదైనా సమర్పించుకోవాలన్నప్పుడు హృదయపూర్వకంగా మనస్సులోనే సమర్పించుకో. అప్పుడు కూడా నేను తప్పక స్వీకరిస్తాను అన్నారు. ఆయన మాటలు వినిన మేము ఎంతో ఆశ్చర్యపోయాము. ఆయన ఎప్పుడూ కూడా అలా బయటపడి ఎవరికీ హామీ ఇవ్వటం చూడలేదు. మనం చూడకపోయినా ఎన్ని సన్నివేశాలలో ఎందరిని అలా కరుణించి ఆయన అనుగ్రహించారో ఎవరు చెప్పగలరు? పై సంఘటనను బట్టి మన నుంచి ఆయన ఆశించేది ఏమిటో మనకు అవగతమవుతుంది. నిశితంగా గమనిస్తే పైన చెప్పుకున్నటువంటి తను మన ధనాలను కానీ, భిక్ష, వస్త్రములు, దక్షిణాలను కానీ సమర్పించుకోవాలంటే కూడా భక్తి, ప్రేమ, కృతజ్ఞతలలో ఏ ఒక్కటైనా లేనిదే సమర్పించుకోలేము. అందుకని భక్తి, ప్రేమ, కృతజ్ఞతలనేవి గురువుకు సమర్పించుకోవటానికి అతి ప్రధానమైన అంశాలన్నమాట. అంతేకాదు, ఈ భక్తి, ప్రేమ, కృతజ్ఞతలు కూడా సరి అయిన విధంగా ఉండాలి. అవి సరి అయిన విధంగా ఉండాలంటే మనలో రాగ, ద్వేష, అహంకారాది భావాలు తొలగిపోవాలి. నాకు ఎంతో భక్తి ఉన్నదని కానీ, కృతజ్ఞత ఉన్నదని కానీ, ప్రేమ ఉన్నదని కానీ అనిపిస్తే మనలో అహంకారం తలెత్తినట్లే. అంటే నేను గొప్ప అన్న భావనతో కూడిన భక్తి, ప్రేమ, కృతజ్ఞతలు కూడా పతనానికి దారితీస్తాయి. నిజానికి ఆయనకు ఏమీ అవసరం లేదు. ఏ కోరిక లేని ఆయనకు ఏమి కావాలి? అందరికీ అన్నింటినీ ప్రసాదించేవారు ఆయనే అయినప్పుడు ఆయనకు మనం సమర్పించటానికి ఏమి ఉంటుంది కనుక? కారణం, ఆయనకు ఏదైనా సమర్పించామంటే తిరిగి ఆయన మనకు ఎన్నో రెట్లు ప్రసాదిస్తారు. ఇది సద్గురు శ్రీ సాయిబాబా కూడా స్పష్టంగానే చెప్పారు. అందుకని సర్వము ప్రసాదించేది ఆయనేనని గుర్తుపెట్టుకుని ఏదైనా సరే ఆయనకు సమర్పించుకోవటం మన ధర్మం, కర్తవ్యం కూడా. గృహ యజమాని సంపాదించిన డబ్బుతో మనం భుజిస్తూ ఆయనకు పెట్టకుండా తినటం ఎంతవరకు సమంజసం? అలాగే అన్నీను. అందుకని మన గురుదేవులైన పూజ్యశ్రీ భరద్వాజ మాస్టర్ గారికి మన శక్తి మేరకు ఏదైనా సమర్పించుకోవచ్చు. ఏమీ సమర్పించుకోలేకపోతే మానసికంగా అయినా సమర్పించుకోవచ్చు. అందుకని సరి అయిన భక్తి, ప్రేమ, కృతజ్ఞతలతో మన శరీరంతో ఆయన సేవ చేసుకుంటూ, ఆయనను స్మరించుకుంటూ, మనస్ఫూర్తిగా ఆయనకు ఏదైనా సమర్పించుకుంటూ సమయాన్ని గడపడమే మనం చెయ్యవలసినది. జై సాయి మాస్టర్.